ఏ శబాస్, ఇలా చాలా అందంగా తయారైనవి, నువ్వు స్టైల్గా తయారైనవు,
ఏ ఏ న్యూ స్టైల్,
ఏంటిది అది?
నువ్వు స్టైల్గా తయారైనవి,
న్యూ
న్యూ స్టైల్ అంటే
కొత్తగా
కొత్తగా
కొత్తగా అంటే
అందంగా
అందంగా
అందంగా అంటే ఓహో మాసాల్తీ దిక్కుమల్లోడా, నీ నల్లమకం నీ దినాలు గాను.
మంచిగా. ఏ నా ముఖం ఏడవైంది?
ఆగో ఎట్లా బెదిరిస్తాడు చూడు, చేసుకున్న పెన్నాన్ని గట్లే బెదిరిస్తారా?
జర్ర పానోటి ఆపోవాడు. ఏ జర్ర కొంచెం చెత్తుంటే ఆపోవాడు.
నాకు ఈ మొగడు ఆగుదలయ్యాలో,
అన్ని బొక్కలు మొగ దగ్గర అన్ని బొక్కలే బొక్కలు.
బొక్కలయ్యా బొక్కలు
ఒక్క గట్ల కాదురా, టేకు చెక్క ఎట్లుంటదిరా, సాగవది టేకర్రా బిడ్డ.
తాగబోసి ఉంటది. దుట్టేగిది కాదు ఇంకా
నాకేం మొగడు చూడవేనా బొక్కల మొగలే దొరుకుతారు.
అది నీ అదృష్టం అనుకోవాలి, అదృష్టం అది.
అది అదృష్టం వరకు వాళ్ళవా.
ఏ మొగడు చూడవేనా చెక్కపేడ సొండి మొగడే దొరుకుతాడు.
అదే చక్కగా ఉంటుంది నీకు.
అయితే న్యూ స్టైల్ అట, నా స్టైల్ అట, అందంగా నట, కొత్తగా నట, మంచిగా నట, ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వల్ల స్టైల్గా తయారైనవే అంటే ఒడిసిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవయ్యతివి? రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే. మా అవ్వగారింటి వెనక్కి దేసిరా, మా అక్కేళ్ళంటి వెనక్కి దేసిరా, కిరణం షాపింగ్ చేసిన గిదేసిరా, మహిళా సంఘ గ్రూపుల లీడర్ అయితే మహిళా సంఘ గ్రూపును తీసుకొని బ్యాంక్ కాడికి పోయిన ఇదే సీరే ఉండే వరకు మంది నా సంవత్సరాలు పేర్లు పెట్టబట్టే. ఏది పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా? ఎప్పుడు చూసినా
లేస్తాంది సెటరు.
ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగడిని తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడవాడ, మందిని చూడవతున్నాం ఆసక్కదనమే, నా ఇంట్లో మొగను బాడిక ఉండి చూడవతున్నాం.
రాత్రి కంటే ఎక్కువ పెంచ
నీ అవ్వ రాత్రి కన్నా ఎక్కువ కాల అమ్మాయి ఏమనుకుంటున్నావు కానీ
మొగన్ని పాడుకోవంట,
కొట్టుడా రాత్రి.
అమ్మ నువ్వు రాలే.
మొగన్ని పాడుకోవంట, పెళ్లి సచ్చిన అంటాడు.
ఏ మొగన్ని బాడుకామంటావే?
ఏంటిది మొగన్ని బాడుకావంటావంటావు?
అవును
చేసుకున్న మొగన్ని ట్రారా అటు ఓరా బాడకావు బామ్మారిది అంటేనే మొగనికి చేసుకున్న మొగని అట్లా అంటే నిండా నూరే ఆయుష్ పెరుగుతుంది ఉల్లా.
బాబా, దీన్ని మాట్లాడుకుని అట్లా అన్నారు లొల్లి అవుతుంది ఇంటికాడ. కానీ అనగల ముచ్చట ఏంటిది?
భర్తను భర్త పెళ్లి చేసుకున్న భయం,
అయితే గిట్ల మాట్లాడతావా? మొగని విలువ తెలియదు పెళ్ళానికి, ఆడదానివి అదని ఆడదాని చేసుకున్న మొగని గవ్వే నాని మాటలు అంటావు. పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకుండా ఆడదాని గవ్వేన మాటలు అంటావు.
ఉండాలి మరి.
ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
మరి ఏమైందండి?
గోళ్ళ కొండి
మా లేడీస్ కు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా పాత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఏమైంది?
మీరు కొట్టిన వడ్డం తిట్టిన వడ్డం ఇంట్లో వాడు సచ్చిన ఏదో ఎంతైనా మొగోడు కాదా అని. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మీరు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నదంటే చాలు. ఆధార్ కార్డు షైన్ బ్యాగుల వారేసుకుని పోయి బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవులు లేడు.
మేము కూడా వస్తాం అదే బస్సు.
మీది ఏది నడవకుండా అయింది
అదే బస్సులో మేము కూడా వస్తాం.
అంటే మీరు కూడా వస్తారు, మేము ఇండడు కూడా ఎక్కించుకోడు.
అదేనే మొగళ్ళ మీద ఉంటే ఆడే
మీ
అడుగుపో కుప్పరు గారు కానీ కోయిల పై కానీ
ఎట్లా ఏమలేవలా
కుప్పరు గారిని అడుగుపోయి పద్ధతి.
ఆగో ఇగో అయితే పెళ్లి చేసుకోకున్న మేము సచ్చదాకా గప్పుడు ఉండే తేవయ్య తేవంటే దేపోతివి. మరి ఎందుకు అంటే ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా అప్పుడు ఉండే, ఇప్పుడు లేకుండా అయింది.
ఏయ్
మీరు బస్ ఎక్కి వచ్చినట్టయితే మేము లెవెల్ ఎక్కించుకోరు. జేబులో డబ్బులు ఉంటేనే బస్ ఎక్కాలి, నగదు డబ్బులు వేయాలంటే ఇక్కడ తీసుకోవాలి.
అంతే.
మీరు బొంగులు పట్టుకొని నిలుచోవాలి. మేము ఒక్క మా దగ్గర ఒక ఆధార్ కార్డు ఉన్నదంటే చాలు. ఆధార్ కార్డు దగ్గర ఉన్నట్టయితే మంచిగా సీటు పైన స్టేజ్ దాకా మంచిగా ఫ్రీ కూర్చోవచ్చు. మీరు అదే నగదు డబ్బులు వేయాలి, బొంగులు పట్టుకొని నిల్చోవాలి. మీదేం నడవకుండా అయింది.
మేము మాకు కూడా తెలివి వచ్చింది ఇప్పుడు. ఆడలతో నెల్లూరులో దెబ్బ కొట్టేటట్టుంటే ఆధార్ కార్డు దాచుకునే దెబ్బ కొడతాను ఇప్పుడు ఇక.
గట్లా ఎందుకు అంటే పూజలో పోదాం.
అది అబ్బా
మా బండి కట్టిన ఎట్లేవి
బండి కట్టినా అగో అట్లే రెండు కొల్లాలగో
ఇట్లా
ఏవి ఆ బండి మీద కూర్చున్నది నా చెయ్యి పెట్టుకున్నావు ఒరిగి నిలబడ్డదా?
అవి ఆ సేవేట రెండు అవే
అవే రెండా?
అవే గంగాధర,
అవి రెండు ఒక్క తీరుని ఎక్కడ అంగట తెచ్చినావు అయ్యా?
అవి గంగాధర రంగంలో తెచ్చిన శనివారం నాడు.
ఇది చేసినావా?
ఏ దాపడదానికి అయినా అలపడదానికి వేయలే ఇంకా.
అంతేనంటావా? సరేనా?
ఏయ్
కానీ ఉన్న కాడికైనా మంచిగా జత మంచిగా కలిపినావయ్యా.
ఏవి తక్కువ అనుకుంటా నావే అవి 1,70,000 వీటికి. అవి ఫుల్ భరోసా ఎల్ల కట్టిన వెళ్తాయి అవి.
ముళ్ళు పెట్టాయి.
అవి కట్టె పెట్టిన ముడి మీద.
అంతేనంటావా?
అంతే.
సరేనా?
ఏయ్
పూజలకు వెళ్ళిపోదామని భార్య భర్తలయ్యిన రాజు నర్మద రాజు ఆ తల్లి శ్యామలదేవి ఇళ్ళల్లో ఉన్న ధనము బల్లల్లో పోసుకొని బండికి బారెట్ల కట్టిల్లని ఇరుసులు గొలుసులు సాగుతున్నాయి బళ్ళు శాబంతులోలే. బండిలోన కొలువు తీరిండ్రు నావా. భగవంతుని పూజలు చేద్దామా అని ఎట్లా పోతున్నారు? నిమ్మ ఊస నిమ్మగాసనా మదానో నవయారి, నిమ్మ ఊస నిమ్మగాసనా మదానో నవయారి, నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యా మదానో నవయారి.
పైన ఒయ్య పసుల పాలయ్యా మదానో నావయారి. అయ్యో పైన ఒయ్య పసుల పాలయ్యా మదానో నావయారి. మదానో నావయారి మదానో నావయారి. జామ మూస జామగా మదానో నావయారి. అయ్యో జామ పళ్ళు ఎవరి పాలయ్యా మదానో నావయారి. ఇయ్య పైన వయ్య పసుల పాలయ్యా మదానో నావయారి. పైన వయ్య పసుల పాలయ్యా మదానో నావయారి. రేగు మూస రేగుగాతనే మదానో నావయారి. అయ్యో రేగు పళ్ళు ఎవరి పాలయ్యా మదానో నావయారి. ఇయ్య పైన వయ్య పసుల పాలయ్యా మదానో నావయారి. అయ్యో పైన వయ్య పసుల పాలయ్యా మదానో నావయారి. మదానో నావయారి మదానో నావయారి. భార్య భర్తలైతేనే మదానో నావయారి. ఆ వాళ్ళు బయలువట్టనా మదానో నావయారి. అలవట్టనా మదానో నావయారి. అలవట్టనా మదానో నావయారి. తెలుగుని రవుతూలు దేవుడాని మొక్కవట్టే. తెలుగుని రవుతూలు నడవంటి మొక్కవట్టే. దేవుళ్ళ పూయవైతేనే మదానో నావయారి. వాళ్ళు కూడా ఎయ్యబట్టేనా మదానో నావయారి. ఢిల్లీ దాకా నోవినారు, ఢిల్లీ స్తంభం ఎత్తినారు. కాశీదాకా నోవినారు, కైముద్ద కలిపినారు. అట్ల కొంత దూరం అయితేనే మదానో నావయారి. వాళ్ళు కూడా పోతాయున్నారా మదానో నావయారి. కలల దేవుడు రా కళ చెప్పబాయరు. మధుల దేవుడు రా మాట చెప్పబాయరా.
ఆట కొంత దూరమే పోతను ఉన్నారు.
మునిగని గుండాము రా లేకన పాయేనా. అయ్యో మొక్కలు దేవుడు మల్ల రేకన పాయేనా. ఓరి మొక్కలు దేవుడు మల్ల లేకన పాయేను, ఎదురు గడ్డాలు వాళ్ళు ఎక్కన పట్టేనా, ఓరి జీవా గడ్డాలు వాళ్ళు దిగన పట్టేను. వల్వయతో వల్లరా అక్కడే ఉన్నది, వల్వయతో వల్లరా అక్కడే ఉన్నది. అద్దోన పడివిలకెళ్ళి భార్య భర్తలు పూజలు చేసుకుంటే ఎప్పుడు పోతున్నారు? అచ్చమరలు వల్ల బొట్టు సంగ సర్వ సంపంగి దేవా గన్నేరు పూల తోటలు కలిసినాయి. ఈ తోటని కన్నులా కన్నుల చూసేనా, వారి గుండెలు గూబెల్లు గూబెలు అన్నాయి. ఈ కార్యాలేమో తెల్లవంట ఉన్నాయి. ఈ నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నేను ఎవరి ఏని పాపములే ఓ నాదా, నేను పాపమేము చేసినానే ఓ నాదా, నేను వాడదాను నాయి పుట్టి ఓ నాదా, ఈ అవతారం ఎత్తినాను ఓ నాదా, నాదా ఆడదాన్నై పుట్టిన అవతారం ఎత్తిన ఏ దేవుడు వచ్చినకు ఫలమోడి కట్టలేదు. ఎవరేని పాపము నేనే వేసిన తాగే బావుల మన్ను వసిన తినే ఇత్తారని చేసున్నా నాదా. తిరుపతి తీరంగం ఓనంది మానంది కాశీముల వాడుతుంగ భద్రకొడి దేవతల పూజలు చేసిర్రు, గొల్లారికి బండ్లు కట్టిర్రు. ఈ ఎన్ని దేవతల పూజలు చేసినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పబాయే, లేదన్న దేవుడు లేదని చెప్పబాయే. తిరిగి తిరిగి వశకాంతుల ఎడలేని దుఃఖాలు ఎంబడి వచ్చినాయి ఆ తల్లి శ్యామల దేవికి. ఈ నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నేను ఏ దేవుని గుల్లల్లా ఓ నాదా, నేను ఎత్తు మన్ను వసినానే ఓ నాదా, ఎత్తు మన్ను వసినానే ఓ నాదా, నేను వందరోల పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరోల పెరగలేదా ఎవ్వలారో, ఈ అమ్మన్నంత దేవునికి ఓ దేవుడా, నాలుగు మైసచ్చి పగాలన్నా వర లేపుతే నేను ముద్ద విడుకాలు నంపి లేపినానా, నీ గుడి పక్క గుల్లు గులా ఓ దేవుడు, అవి గుర్రాల శోభగాను నా నీ ఎడమ పక్క గుల్లుగూల భగవంతుడా,
భగవంతుడా
ఈ ఏనుగుల్ల శోభగాను నారాయణ,
నారాయణ
గుడి మీద నందులన్నీ అవి పెడపేడలెంకొట్టావో దేవుడా. ఓ భగవంతా, ఎవరైనా పాపము నేనే వేసినా నేను గిన్నె దేవుదుల పూయలు ఎత్తే కలలోని దేవుడు కల ఎప్పపాయే, మతిలోని దేవుడు మాట ఎప్పపాయే దేవుడా. ఈయనాదరవే ప్రాణనాదా ఓ నాదా, ఇక నేను బతకలేను ఓ నాదో నాదా.
బామా.
మనం సురగల్ల దేవుదుల పూయలు వేసినమయ్యో, ఏ దేవుడు బలమోడి గడ్డపాయే, నేను అట్టి చేతులతోటి నేను నీతోటి ఇంటికి రానయ్యా. నీ ప్రాణాల కాడ నాదా ఓ నాదా, నా తల కూడా మోపుతన్నా ఓ నాదా, నా ప్రాణము తీయి నాదా ఓ నాదా, నా ప్రాణము తీసి నువ్వు ఇంటికి పోయి నువ్వు మారులగ్గవాడు, మళ్ళా పెళ్లి చేసుకో, మళ్ళొచ్చింది కొడుకుల గంటది బిడ్డల గంటదయ్యా. నేను కొట్టినింద మొయ్యలేనే ఓ నాదా.
అయ్యో బామ నాయ బామ నా భార్య,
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 గీద ఉరికి వసి ఓ బామ,
ఊరికి వచ్చి ఓ బామ,
నర్రడివి కిర్రు జంగలిలా నాయమ్మ కొడుకు లేరు బిడ్డలు లేరు, కొడుకు లేని బతుకు బతుక, బిడ్డ లేని బతుకు బతుక, నీ కాళ్ళ కాళ్ళ తల వంచుదన్నారా, నీ కాళ్ళ కాళ్ళ నా ప్రాణం తీసి మన రాజ్యం వెళ్ళిపోయి మరో కాళసుని పెళ్లి చేసుకొని కొడుకుల బిడ్డలు కానీ కోడికి పడి చేస్తున్నా, గొడ్డు పేరు దూరం చేసుకో, కన్న పేరు దగ్గర చేసుకో. మళ్ళీ ఇక బామ రావే బాము
బామ
గీద గీద వచ్చి కళ్ళ మీద వాడు కన్నీళ్ళ తోడు కళ్ళగడిగిన ప్రాణం దియ్యవన్నా అన్నమాట బామ నోటికెట్లా వచ్చి బాము
రావచ్చు, కాలని రావాలి, కాళ్ళు కడిగినావా అన్నమాట బామ వచ్చే. చలో చలో చలో.
అవో నా కాళ్ళ కాళ్ళ తల వంచి నీ చేతిలో ఉన్న వజ్ర వాదం బట్టి నా ప్రాణం తీయవన్నవమ్మ.
ఏ ఆడపిల్లకైనా పెళ్లి కాకముందు అవ్వగారింటి కాడ ఎంత సుఖదానం ఉంటుందో, పెళ్ళి అయినాక అత్తగారింటి కాడ గంత సుఖదానం ఉంటుంది. అవ్వగారితో మధుమర్తారు ఆడపిల్లలు. కొన్నోడు మంచోడైతే కన్నోళ్ళ మధుమరిపిస్తాడా, చేసుకున్న భర్త మంచోడైతే కళ్ళ పుట్టిన బిడ్డ లెక్క చదువుకుంటాడు, కన్న తల్లి లెక్క చూసుకుంటాడు. అదే చేసుకున్న భర్త లెక్క లంగైన దొంగైన తాగువో తోడో తిరుగువో తోడై ఏగిలేత ఒక్క దెబ్బ కొడితే అవ్వ నన్నుకేమి ఇచ్చినవేమో, నన్నెందుకు కన్నవని కన్నడు గంగ రెండ గంగ వద్ద ఓనాని తెల్ల తెల్ల వరంగలేసుకా బిడ్డ కట్టుకున్న చీర ముత్యాల బరడ కొంగు నడుగు చుట్టుకోని అంగవాడి ఆకిలు ఊడువంగ కన్నోళ్ళు వారి కత్తరు తోడు అన్నదమ్ములు ఆది కచ్చి ఆ అమ్మ మామ గీనంగా తందో మా నాన్న గానంగా తన్నాని ఈ అవ్వగారి తోవా
ఎవరు
అవ్వగారి తవ్వ, అవ్వగారి తవ్వ,
అవ్వగారి తోవా ఆడు పిల్లలు బాము తొవ్వదుతారు బామ.
ఆడపిల్లలు బాబు, తవ్వలుద్దరు బామ.
ఆ సావన్న మాట నీనోడికి వెళ్ళాల్సింది. ఏ ఆడపిల్లకైనా కన్నోడు కరువు వేసుకోంగా కొన్నోడు కోసి పోగులయ్యంగా అగో సర్కారు దోచుకోంగా ఎవరు అడ్డం లేరన్నారమ్మ. బాబా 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 శ్యామలదేవి బామో, ఏ నా ప్రాణం తీయ అన్నావు, నీ ప్రాణం ఎట్లా తీస్తున్నమ్మా? ఒక్క తల్లి మాత్రం గుల్లెడు వెగుల గుల్లగంటది. సారు రక్తం పుడిచాడు చేసుకొని పుడిచాడు రక్తం పుట్టాడు బరువు చేసుకొని 6 నెలలు నిద్రదంపుకోని బండెడు బొక్కలు పట్టె మీద చేసుకుని 20 ఏళ్ళ కొడుకుని చేసుకుంటే తల్లి అయినా 20 ఏళ్ళ దాకా ఏ కొడుకైనా తల్లి చేత అన్నం తింటాడు. పెళ్ళైనాక సత్యదా కన్నం పెట్టి సాదుకుని చేసుకున్న భార్య కాదు బామా. నీ ప్రాణం తీయ గాని కొడుకులు బిడ్డలన్న మాట, బిడ్డలన్న మాట నేను ఓడికి రావద్దు, కొడుకులన్న మాట నానోడికి రావద్దు. మనం ఇద్దరం మాత్రం తిరిగి మన సొంత గ్రామం వెళ్ళిపోయి అగో ఊళ్ళో ఉన్న ప్రజలే కొడుకులు బిడ్డలు అనుకుందామని చేతిలో నా చేసినాడా చేకంటూ రాజు కనిపించినాడా. చేతిలో నా చేసినాడా చేకంటూ రాజు కనిపించినాడా. కొడుకులు అన్నవాడ నీ నోటికి రా, నా నోటికి రావద్దు, బిడ్డలన్న మాట నీ నోటికి రావద్దు బాబు.
అప్పుడు భర్త మాట శవన కట్టింది ఆ తల్లి శ్యామలదేవి.
తిరిగి మన
నాదా ఒక్క మాట అన్నవు నాదా, నేను కొడుకుల జోలు నా నోటికి రావద్దు, బిడ్డల జోలు నీ నోటికి రావద్దు, దేవుదుల పూజలు చేద్దాం అన్న మాట నీ నోటికి రానియకు బామ, నేను కూడా కొడుకుల బిడ్డల జోలు తీయనని నా చేతిలో చేసినవయ్యా. నేను కూడా కొడుకుల బిడ్డల జోలు తీయనాదా, నన్ను పసివిల్లోలుగా సాదుకుంటానన్నావు. మనకు ఏ దేవుడు వచ్చి మనకు బలమోడి కట్టడు బామ, నిన్ను అటువంటి పసివిల్లోలుగా సాదుకుంటా ఇంటికి ఓదవు రమ్మన్నవయ్యా. నేను కూడా కొడుకుల బిడ్డల జోలు తీయనని అన్నమాట తప్ప అబద్ధమాట నన్ను చేతిలో చెయ్యేసింది. ఆ భార్య భర్తలు ఒకరి చేతిలో ఒకరు చెయ్యేసుకున్నారు. అట్లా చెయ్యేందుకు వేసుకున్నారంటే, నాదాయి నన్ను బతకలేను, నేను అట్టి చేతులతోటి వచ్చి మళ్ళీ అట్టి చేతులతోటి ఇంటికి అత్తే మరి నాకు అటువంటి నా బ్రతుకు వ్యర్థమయ్యా, నేను రానయ్యా, ఈ అడవిలోన నా ప్రాణము తీసి ఇంటికి పోయి ఎవరన్నా మరలగ్గమాడు మల్ల పెళ్లి చేసుకో, మళ్ళొచ్చింది కొడుకుల గంటది బిడ్డల గంటది ఎత్తుకొని సంబరపడవయ్యా అంటే తెంపి మూడు ఎత్తే కురుసనమ్మా, మొదలే మోతుకు కాదు అది కొసన్ రైతుందా బామా, వద్దమ్మా, నిన్ను పసివిల్లోలుగా సాదుకుంటా మనకు అటువంటి పిల్లలు గారు, నేను ఒకవేళ ఇంటికి పోయినాక నిన్ను అటువంటి హింస పెట్టిస్తానని అటువంటి నన్ను చిత్రహింసల పాలు చేసి నువ్వు గొడ్డుదాను అని అంటుడు కావచ్చు, మరి కొడుతుడో తిడుతుడో అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు, నువ్వు బాధపడకమ్మని నా జోలే తీయనమ్మా అని చేతిలో చెయ్యేసిండు. సరే మంచిది నాదా, నేను కూడా ఆ జోలు తీయనయ్యా అని భర్త చేతిలో భార్య అటువంటి చెయ్యేసింది, భార్య చేతిలో భర్త చెయ్యేసిండు. ఒకరి చేతిలో ఒకరు చెయ్యేసుకున్నారు. ఇంటికెళ్ళి పోదాం పమ్మాని భార్య భర్తలు బండిలోన కొలువు తీరి వెనకకు బండ్లు మలిపిండ్రు వాళ్ళు. ఇంటికెళ్ళి పోదామని భార్య భర్తలైనా ఆగో అటువంటి సతి పురుషులు ఏ కాస్తులాయి, ఆగో ఇద్దరు భార్య భర్తలైనా రామ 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 రఘురామ రామ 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 రఘురామ అమ్మ భార్య భర్తలైనా రామ రఘురామ అమ్మ వాళ్ళు కూడా వద్దరమ్మ రామ రఘురామ అడవితో వచ్చినారే రామ రఘురామ. భార్య భర్తలు బండ్లు మలుపుకొని అడవిలోకి వెళ్ళి వస్తా అంటే వాళ్ళు వచ్చే వల్ల అమ్మ గంగ పడ్డదమ్మ రామ రఘురామ. భార్య భర్తలు బండి వెనుకకు మలుపుకొని అడవికి వెళ్ళా అంటే వాళ్ళు వచ్చేయడం వల్ల ఆ గంగగంలో పడ్డదమ్మా. గంగ అంటే సముద్రం కనబడ్డది. నాదయ్యి సముద్రములకి వెళ్ళి దాటిపోదామని గంగొడ్డుకు భార్య భర్తలాగిండ్రు. ఆగి చూడంగానే అదే సముద్రములా పెద్ద పులి పిల్లలు కొట్టుకత్తానయి. సముద్రములోన పెద్ద పులి పిల్లలు రెండు పిల్లలు కొట్టుకత్తాయి. అయ్యో నాదా, మనం వెనుకకు మరి వస్తా అంటే మనం వచ్చేతో వల్ల అటువంటి గంగ ఎదురైంది. ఈ గంగ దాటిపోదామయ్యా, నీళ్ళకి వెళ్ళి ఎట్లా దాటుదామని ఈ గంగొడ్డుకు మనం ఆగంగానే మరి ఆ నీళ్ళకెళ్ళి గంగలకెళ్ళి అటువంటి పెద్ద పులి పిల్లలు కొట్టుకపోతానే అయ్యా. అయ్యో అవి నోరులేని పక్షులు నాదా, అవి నీళ్ళల్లో పోతా అంటే మనము ఒక మరి మరి చూస్తాను అయ్యా, నాకు పాపం అనిపిస్తుంది నాదా. నేను ఈ పరడ కొంగు ఆ నీళ్ళల్లో ఎత్తే తప్ప ఈ కొంగు పట్టుకొని గడ్డకెక్కుతాయి ఏమో పెద్ద పులి పిల్లలు నాదా ఏత్తనయ్యా అంటే,
బామా ఎంత దూరం అవి మాత్రం అనగానేమి జీవరాశులు, అవి మృగాలు. ఆ పిల్లలు మాత్రం అనగా మనం కాపాడుతాం, నువ్వు మాత్రం పరట కొంగు గంగలేస్తావు. ఆ పరట కొంగు పట్టుకొని పారుకుంటా గడ్డ మీద కత్తి వాళ్ళ తల్లి చూసిందంటే నీ ప్రాణం నా ప్రాణం ఇస్తాయి కాదు బామా. అవి మృగాలు ఉన్నాయి, అవి ఇట్లా కాపాడ మన వశము కాదు. మనం ప్రాణరక్ష చేస్తున్నాం, మనం బయటికి తీస్తే వాళ్ళ తల్లి చూసేది ఉంటే అవి నీ ప్రాణం తీస్తాయి నా ప్రాణం తీస్తాయి, వెళ్ళిపోదామమ్మా.
అయ్యో నాదా, అవసరం 6 నెలలు బతికింది క్రియ కాక ఈ కలకాలం బతికింది క్రియ కాదు. నందయ్య 4 ఏళ్ళు బతికింది క్రియ, పందయ్య 10 ఏళ్ళు బతికింది క్రియ కాదు నాదా. మనం గొడ్డు నింద ఎన్నేళ్ళు మోద్దామయ్యా, వావిడు తల్లచ్చు మనల్ని మింగినగాని అటువంటి పీడవాతది, కోడి కూతుంది, గొడ్డోళ్ళు అన్న పేరు మాసిపోతుంది. సత్యం మంచి సావే సావాలి కానీ చెడు సావు సావద్దు నాదా. ఎట్లయితే గట్లాయనయ్యా నా పరడ కొంగు తీసి ఆ నీళ్ళల్లో ఎత్తా నాదా, నన్ను గట్టిగా పట్టుకోవయ్యా అని ఎడమ చేయి తీసి భర్త చేతికిచ్చి పరడ కొంగు తీసి అటువంటి పెద్ద పుల్లి పిల్లల గడ్డము నీళ్ళల్లో ఎత్తాని నీళ్ళల్లో ఎదురుంగయ్యంగానే ఆ పెద్ద పులి పిల్లలు అటువంటి రెండు గాళ్ళతోటి ఆ పరడ కొంగు గట్టిగా పట్టుకున్నాయి. గట్టిగా పట్టుకున్నాయా? అయ్యో పాపం, నేను కొంగేయంగానే పెద్ద పులి పిల్లలు మాత్రం నా కొంగు పరడ కొంగు చేతులతో పట్టుకున్నాయి, గోర్లతో పట్టుకున్నాయి అని మరి అటువంటి ఆ కొంగును చిన్నగా మెల్లగా శాతాడు చేసినట్టు గంగొడ్డుకు చేదింది.
అరెరెరెరె.
గంగొడ్డుకు చేదితే ఆ పెద్ద పులి పిల్లలు మాత్రం అనగనేవి నీళ్ళకెళ్ళి కన్నతల్లి శ్యామలదేవి పరడకొంగు అటువంటి గొల్లతోను పట్టుకొని గంగొడ్డుకు పడ్డాయచ్చి. గంగొడ్డుకు పడి మల్లగిట్ల నీళ్ళ పడితే తీసి కొంచెం అటు దూరం వేసింది రెండు పెద్ద పులి పిల్లల శ్యామలదేవి. వేసినాక అయ్యో బిడ్డలారా, మిమ్మల్ని మాత్రం అనగా మీ ప్రాణం పోయే జీవులను తీసి గడ్డకేసిన మీరు మళ్ళా నీళ్ళకి ఇట్లా పోయేరు బిడ్డ అని కొంచెం అంత దూరం వేసి ఇక మేము పోతున్నాం బిడ్డ అని చెప్పి ఒకవేళ వీడు తల్లత్తే మనల్ని మింగుతుంది బామ, మనం పోదామని భర్త ఆగిరేగిరి పెడతాడు. సరే ఏ సత్యదత్తం బతుకుతే బతుకుతాం. మరి అటువంటి గురుగులాయసు పోసుకొని గుంజ గట్టేసుకొని వచ్చినావా? ఎన్నడుకున్నా అక్కడి వాళ్ళమే కానీ ఇక్కడి వాళ్ళం కాదు. నాదా చచ్చిపోతే పెద్ద పులి కడుపులనే పడతాం కావచ్చు, ఎట్లయితే గట్లేనని నిమ్మలంగా నాదా మనం ఇంటికి వెళ్ళిపోదాము, పెద్ద పులి పిల్లలు తీసి గడ్డకేసినావా అని.